హాయ్ అండి, welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వ్లాగ్లో మీరు నా Wednesday routine, lunch box recipes, ఇంకా పక్కా కొలతలతో పల్లి పట్టి అయితే ఎలా చేయాలో చూపెట్టాను. ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడైతే నైట్ తీసుకొచ్చిన మందార మొగ్గలు చూడండి ఎంత బాగా ఓపెన్ అయిపోయాయో. ఇక నా రెగ్యులర్ రొటీన్ అయిన ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు కూడా నేను ఐదు చుక్కల ముగ్గే వేశానండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేశానండి. ఈరోజు లేట్ అయింది, పూజ తర్వాత చేసుకుందామని. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంతకీ రెసిపీ ఏంటో చెప్పలేదు కదా, వంకాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది రైస్లోకి అండ్ రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్నాను. పసుపు ఉప్పు బాగా ఫ్రై చేసుకొని అందులో టమాటాలు అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని టమాటాలు మగ్గడం కోసం అయితే లిడ్ క్లోజ్ చేసేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. యూజువల్గా నేను రెండింటికి యూజ్ అయ్యేలానే చేస్తాను కర్రీసు. ఎప్పుడైనా మా పాప తినాలన్నా కూడా యూజ్ అవుతుందని జనరల్గా తనకు సపరేట్గా చేయడానికి ప్రిఫర్ చేస్తాను ఎప్పుడైనా తినాలనుకుంటే. టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం కారపొడి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు పర్పుల్ కలర్లో పొడవు వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ ముక్కలు యాడ్ చేశాక వాటర్ యాడ్ చేయక ముందు టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పట్టి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడైతే తగినన్ని వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని బాగా కుక్ చేసుకోండి. నేనైతే చెక్ చేస్తున్నాను వంకాయ ముక్కలు కుక్ అయ్యా లేదా అని. బాగా కుక్ అయిపోయాయి. ఇక నా ఫేవరెట్ పార్ట్ కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ వంకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో లంచ్ బాక్స్ అయితే చూసేద్దాం రండి, లంచ్ బాక్స్లో ఏమేమి ప్యాక్ చేశానని. రోటీ, వంకాయ టమాటో కర్రీ, మా పాప కోసం లెమన్ రైస్ చేశాను. ఆ రెసిపీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, సపోర్ట్ చేయండి చూసి. ఇంకా పెరుగు అయితే పెట్టేశాను. ఇంకా పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. పూలు చూసారా బాగా ఓపెన్ అయిపోయాయి. ఇంకా ఈవినింగ్ అయితే మా ఇంట్లో అందరి ఫేవరెట్ పల్లి పట్టి అయితే చేసేస్తున్నానండి. తమ్నేల్లో చెప్పినట్లు పక్కా కొలతలతో పల్లి పట్టి ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు ఇదే కొలతలతో ఫాలో అయితే చక్కగా వస్తుందండి, బయట కొనుక్కున్న దానిలానే ఉంటుంది. నేనైతే పల్లీని మైక్రోవేవ్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరు ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను టూ మినిట్స్ థర్టీ సెకండ్స్ అయితే పెట్టేస్తున్నాను. పల్లీలు ఫ్రై అయిపోతూ ఉంటాయి.
పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. చూసారా, పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు థిక్ బాటమ్ ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లంలో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కరిగించుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మీరు ఎక్కువసేపు పడుతుంది పాకానికి, కొంచెం వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో మీ బెల్లంలో నలకలు ఉన్నట్లయితే ఒకసారి బాగా కరిగాక స్ట్రెయిన్ చేసుకొని అప్పుడు పాకం పట్టుకోండి. నా బెల్లం నీట్గా ఉంది, అందుకే నేనేం చేయట్లేదు. ఇక్కడైతే పల్లీలు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా చేయడం అంటే నాకు భలే ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్లో బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారా అండి? బిగ్ బాస్ ఫెస్టివల్ అయితే ఈ సండే నుంచి స్టార్ట్ అయిపోతుంది. నేనైతే వెయిట్ చేస్తున్నాను బిగ్ బాస్ చూసేయడానికి. ఇంకా మీకు బిగ్ బాస్లో ఇప్పటివరకు అయిన సీజన్లో ఏ సీజన్ ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పాకం ఇలా రెడీ అవుతున్నప్పుడు మధ్యలో మీరు ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే పాకం చెక్ చేస్తున్నాను, ఇంకా రెడీ అవ్వలేదు. ఈ పాకం మీకు ఎలా రావాలంటే పాకం వాటర్లో వేసినప్పుడు గట్టిగా ఉండాలి. మీరు హ్యాండ్తో బ్రేక్ చేస్తే అది బ్రేక్ అయిపోవాలి. ఇన్ కేస్ మీరు ఎంటీ బౌల్లో వేస్తే టంగ్ అని సౌండ్ రావాలండి. చెక్క పాకం అంటారు దాన్ని, పల్లి పట్టిన పప్పు చెక్క అని కూడా అంటారు కదా, ఆ చెక్క మీనింగ్ అదే. ఆ చెక్క పాకం వచ్చే వరకు అయితే మీరు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను అడుగు పట్టకుండా ఉంటుందని నాన్ స్టిక్ ప్యాన్ అయితే యూస్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను కొంతసేపటి తర్వాత. సెంచరీ కొట్టేశానా అని తమ్నైల్లో పెట్టాను ఏంటా అనుకుంటున్నారా? నిన్న మన ఛానల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. Thank you for your love and support. Please keep supporting me like this. So ఇప్పుడు కూడా నేను ఇలా చెక్ చేసుకుంటున్నాను, ఇంకా రెడీ అవ్వలేదు. మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకొని పాకం రెడీ అయిపోయిన తర్వాత నేను ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేశాను. పల్లీలు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో మీరు ఒక పిక్ చూసారు కదా, నేను ఒక ప్లేట్లో గీతో గ్రీస్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. దానిలోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం అండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి కొంచెం గీ రాసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే నీట్గా స్ప్రెడ్ అయ్యి షేప్ బాగా వస్తుందండి. ఈ టైంలో మీరు కట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను మీకు వినిపిస్తాను సౌండ్ పెట్టి ఎలా వచ్చిందనేది. ఇక్కడ డిన్నర్ కోసం అయితే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్లోకి ఆనియన్, గ్రీన్ చిల్లీస్ అండ్ కొత్తిమీర తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక two three types of bread omelettes చేస్తానండి. అందులో ఇదొక టైప్ అండ్ మా అందరి ఫేవరెట్ కూడా. మీరు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేస్తారనేది నాతో చెప్పేయండి. ఉప్పు కారం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుందండి. మీరు బీట్ చేసుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ఆమ్లెట్ ఎలా వస్తుంది అనేది.
ఇంకేంటండి, మీరు ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు? ఎలాంటి వీడియోస్ చూస్తారు? వ్లాగ్స్ చూస్తారా? ఆర్గనైజింగ్ వీడియోస్ చూస్తారా? లేకపోతే కుకింగ్ వీడియోస్ చూస్తారా? మీకు ఏ ఛానల్స్ చూడడం అనేది ఇష్టం అనేది నాతో షేర్ చేసేసుకోండి. ఇక్కడైతే నేను ఎగ్స్ యాడ్ చేసేసుకొని బాగా బీట్ చేసేసుకుంటున్నాను. ఈ టైంలోనే నేను ప్యాన్ కూడా పెట్టేసుకొని ముందుగా బ్రెడ్ అయితే గీలో ఫ్రై చేసుకుంటానండి. రా బ్రెడ్ అలా ఆమ్లెట్ మీద వేసేస్తే మా వాళ్ళు ఇష్టపడరు. నేను ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని గీ యాడ్ చేసుకున్నాను. బ్రెడ్ అయితే ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను zero maida whole wheat bread అయితే యూస్ చేస్తానండి. బిగ్ బాస్కెట్ నుంచి తెప్పిస్తాను నేను ఇది. బ్లింకిట్ జెప్టోలో కూడా దొరుకుతుంది. ఆ బ్రెడ్ పీసెస్ బాగా రోస్ట్ చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా ఎర్రగా కాలే వరకు రోస్ట్ చేసుకొని అప్పుడైతే నేను ఆమ్లెట్ వేసేసుకుంటాను. బ్రెడ్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ కోసం రెడీ చేసేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆ మిక్చర్ అయితే ప్యాన్ మీద వేసేసాను. ఇప్పుడు దాని మీద బ్రెడ్ స్లైసెస్ అయితే పెట్టేస్తాను. చూసారా ఎంత బాగా ఫ్లిప్ అయిపోయిందో. ఈజీగా ఫ్లిప్ చేసుకోవచ్చండి. ఫ్లిప్ చేసుకోవడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఎమ్మీ ఎమ్మీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. పక్కనే నా కోసం రొట్టె కూడా వేసేసుకున్నానండి. నేను నాన్ వెజ్ తినను కదా, అందుకని. అంతేనండి ఈరోజు వీడియో అయితే. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. That's all for today. Take care. Bye.